ఈరోజు నేను ఒక నా స్టోరీ అనేది చిన్నగా లిటిల్ బిట్ స్టోరీ నాది చెప్పాలనుకుంటున్నాను మీ అందరికీ కూడాను. నేను ఒక చిన్న జాబ్ చేస్తూ ఉండేదాన్ని. ఎలా అంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాలు మినిమం చేశాను జాబు. ఎలా అంటే ఇంట్లో ఒకళ్ళు తెచ్చే సంపాదన అందరికీ సరిపోదు అన్న ఒక ఉద్దేశంతో నేను మా వారికి సపోర్ట్గా నిలబడాలి, ఎలాగైనా సరే నా పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను ఒక చిన్న జాబ్ చేశాను. ఎలా అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడితే నాకు నెల జీతం వచ్చేసరికి ఆరు వందల రూపాయలు వచ్చేది. సరిపోయేది కాదు, జాబ్లో స్ట్రెస్ ఎక్కువైపోయేది. అలా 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 నా హెల్త్ పరంగా చాలా సఫర్ అయిపోయాను. స్ట్రెస్ ఎక్కువైపోయేది, నిద్ర ఉండేది కాదు, స్లీపింగ్ టాబ్లెట్లకి ఎక్కువ అలవాటు పడిపోయాను. దానివల్ల చాలా బ్రెయిన్ డిస్టర్బ్ అయిపోయేది, బాడీ అంతా అన్హెల్దీగా అయిపోయింది, ప్యాంక్రియాస్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. నేను వెళ్ళింది నా పిల్లల ఎడ్యుకేషన్ కోసం, నా జాబ్ పరంగా ఏదైనా సపోర్ట్ అవుతుంది అని చెప్పి. కానీ తీరా ఒక నా లైఫ్ ఒక కొన్ని సంవత్సరాల తర్వాత ఎలా మారిపోయిందంటే నా జీతం ఓన్లీ హాస్పిటల్కే సరిపోయేది కాదు, అలా ఉండేది. కానీ పద్దెనిమిది సంవత్సరాలు ఒకే చోట కష్టపడితే ఆరు వందల రూపాయల నుంచి ఐదు వేల ఐదు వందల రూపాయలు వచ్చేది నా జాబ్లో. కానీ అప్పుడు నా నా నాకు ఏదైనా అదర్ ఇన్కమ్ ఏదైనా ఉంటే బాగుండు, నేను చేసే జాబ్లో సరిపోయేది కాదు కాబట్టి ఇంక అదర్ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే బాగుండు అని చెప్పి ఎల్ఐసీలు కట్టించేదాన్ని, లైఫ్ ఇన్సూరెన్స్లో. తర్వాత వచ్చేసరికి అప్పట్లో అగ్రిగోల్డ్ ఉండేది. గాడ్ గిఫ్ట్ ఏంటి అంటే నేను వాళ్ళకి డబ్బులు ఇప్పించేసిన తర్వాతే కంపెనీ అనేది, అంటే ఎంత డేంజర్ జోన్లో ఉంటాయి కంపెనీలు కూడా అనేది నాకు ఒక లెసన్ వచ్చింది ఈ జీవితంలో. ఈ బిఫోర్ నా లైఫ్ అడుగుపెట్టినప్పుడు ఒక మేబీ ఇరవై ఏడు సంవత్సరాలు అనుకుంటా నేను బయట అడుగుపెట్టి కష్టపడటం మొదలుపెట్టి, ఇవన్నీ ఒక అనుభవాలు నాకు వచ్చేసినవి. కొన్ని ఈ కామర్స్ బిజినెస్ల్లో చేశాను, దానివల్ల ఒక లెసన్ అనేది చాలా మంచి లెసన్స్ అనేవి నేర్చుకున్నాను. అలా ఉంటూ ఉన్న క్రమంలో నాకు ఇసానా అనే ఒక ఆపర్చునిటీ బిజినెస్ అనేది వచ్చింది. మనం ఓన్గా ఒక పది సంవత్సరాలు మనకి మనం చేసి మళ్ళీ మనం బయటకు వెళ్ళి జాబులు చేయలేం. ఇదేదో చాలా బాగుంది హెల్త్ పరంగా, నా అనుభవంతో నేను ఎందుకు ఇది చేసుకోకూడదు అని చెప్పి నేను ఒక ఈ కంపెనీలో ఒక విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే ఒక సిల్వర్ డైరెక్టర్ ర్యాంక్ అచీవ్ అయ్యి, వారం వారం అనేది మనం ఇన్కమ్ ఎలా సంపాదించుకోవాలి, మన కాళ్ళ మీద మనం ఎలా ఇది చేయాలి, మన కష్టంతో మనం చక్కగా ఎలా డూ ఈజీగా డెవలప్ అవ్వాలి అనేది నేను నేర్చుకోవటం జరిగింది. మీరు కూడా అలా ఈరోజు నేను ఒకళ్ళ మీద ఆధారపడకుండా నా జీ నా కాళ్ళ మీద నేను బతకగలుగుతున్నాను అంటే అనుభవాలే. మరి మీరు కూడా లైఫ్ని అలా మార్చుకోవాలి అనుకుంటున్నారా? ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి నాకు కాల్ చేయండి, మెసేజ్ పెట్టండి. Thank you so much అండి. నా వీడియోస్ అందరూ కూడా లైక్ చేస్తున్నారు. యూట్యూబ్ నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. Thank you so much.